Hi hello welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. దేవర రిలీజ్ డేట్ కి గేమ్ చేంజర్. గత కొద్ది సంవత్సరాలుగా షూటింగ్ జరుపుకుంటున్న చిత్రం game changer. Mega power star Ram Charan ప్రధాన పాత్రలో స్టార్ director shankar దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తుంది. ఈ చిత్రంపై ప్రేక్షకుల్లో అభిమానుల భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇంకా చిత్రం షూటింగ్ పూర్తి చేసుకోవాల్సి ఉంది. తాజాగా ఈ చిత్రం రిలీజ్పై వినిపిస్తున్న బజ్ ఏమిటంటే యంగ్ టైగర్ ntr హీరోగా నటిస్తున్న దేవర చిత్రం రిలీజ్ డేట్ కి గేమ్ చేంజర్ రిలీజ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ చిత్రంను ముందుగా అక్టోబర్ పదవ తేదీన రిలీజ్ చేయనున్నట్లు మేకర్స్ ప్రకటించారు. అయితే ఓజీ చిత్రం రిలీజ్ డేట్ సెప్టెంబర్ ఇరవై ఏడుపై దేవర చిత్రం రానుందని వార్తలు వస్తున్నాయి. అయితే దేవర ప్రీ ప్లాన్గా గేమ్ చేంజర్కి కలిసి వచ్చేలా ఉంది. దీనిపై మరింత క్లారిటీ రావాల్సి ఉంది. ప్రముఖ నిర్మాత దిల్ రాజు నిర్మాతగా వ్యవహరిస్తున్న ఈ చిత్రానికి మ్యూజికల్ సెన్సేషన్ తమన్ సంగీతం అందిస్తున్నారు. ఈ చిత్రం కోసం ఆడియన్స్ ఎంతగానో ఎదురుచూస్తున్నారు.